హాయ్ అండి, welcome to Sai Siri talks. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? సో అందరికీ ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఇక మీకు ఆల్రెడీ వీడియో అర్థమైపోయి ఉంటుంది, ఇది ముగ్గుల పోటీ. దేనికోసం అని అంటే ఈ మన ఈ ఉగాదికి సెలబ్రేషన్స్లో స్టార్టింగ్ ఏంటంటే ఆడవాళ్ళందరికీ ముగ్గుల పోటీలు పెట్టారు ముందు వారమే. ఇక ఈ ముగ్గుల పోటీలతో మా పిల్లలు కూడా బాగా ముగ్గులు వేసేసారండి రకరకాలుగా. ఇక దీంతో పాటు మనకి ఉగాది రోజున ఏం సెలబ్రేట్ చేసాము అండ్ అలాగే అక్కడ మేము ఏ విధంగా ఎంజాయ్ చేసామనేది ఈ వీడియోలో మొత్తం టోటల్గా చూపిస్తాను. అదేవిధంగా cuple games అయితే దీంట్లో హైలైట్ అన్నమాట. ఎందుకంటే బాగా ఎంజాయ్ చేశారు అందరూ, వయసుతో సంబంధం లేకుండా చాలా సరదాగా చాలా చాలా ఎంటర్టైన్మెంట్ అనేది జరిగింది. సో ఎక్కడా మిస్ అవ్వకండి, వీడియో అంతా చూడండి. అలాగే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక ముగ్గుల పోటీలు అయితే మేము మొత్తం ముగ్గులు వేయడం అయిపోయింది. సో ఏ ముగ్గు ఎలా ఉందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ ఏదైతే ఫస్ట్ వస్తుంది, ఏది ఎలా ఉంది, ఏ ముగ్గు అయితే ఎలా ఉంది అనేది తప్పకుండా కింద కమెంట్ చేయండి. ఇక ఈ గిఫ్ట్లు అయితే ఉగాదిలో లాస్ట్లో అయితే మీకు నేను వీడియోలో చూపిస్తాను. సో అది కూడా మిస్ అవ్వకండి. అలాగే పిల్లలకి గేమ్స్ పెట్టాము. అదేవిధంగా ఈవినింగ్ స్నాక్స్లో అయితే సెవెన్ టైప్ ఆఫ్ పానీపూరి పెట్టారు. సో అలాగే నెక్స్ట్ వచ్చి టిఫిన్ అరే అరేంజ్ చేశారు నైట్ తంబోలాతో, అలాగే తర్వాత లక్కీ డిప్తో ఎండ్ అయ్యింది. సో లాస్ట్లో మా డీజే అయితే ఒక లెవెల్ అన్నమాట. మొత్తం టోటల్గా అయితే సూపర్గా ఎంజాయ్ చేశాము. సో మీరు ఈ ఉగాదికి ఏ విధంగా ఎంజాయ్ చేశారు అనేది తప్పకుండా కమెంట్ చేయండి. సో మీరు కూడా ఈ ముగ్గుల్లో ఏదైనా ముగ్గు మీరు కూడా వేసారా? సో తప్పకుండా కమెంట్ చేయండి.
ఇవి అండి
మేము వేసిన ముగ్గులు. సో నెక్స్ట్ ఉగాది రోజు సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతున్నాయి. So please watch and enjoy.
అందరికీ తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. మగవాళ్ళకి ముందే చెప్తున్నాం, కాలేజ్ స్కూల్స్ లో బంకులు కొడ్డాలు ఉండవు, అందరూ పార్టిసిపేట్ చేయాలి. సో పిల్లలకి పిల్లలందరూ వినాలమ్మా, ఇటు చూడాలి. ఫస్ట్ మీకే గేమ్స్ త్రీ త్రీ మెంబర్స్ గా రావాలి. సో ఇక్కడ ఒక కలర్ the cup కనిపిస్తుంది కదా, ఈ కప్ అనేది పైన ఉంటది. ఇదేంటంటే మీరు ప్రతి ఓన్లీ ఒక్కొక్కసారి ఒక్కొక్క కప్పే పిక్ చేసుకోవాలి. అంటే ఇది తీసి ఇలా పెట్టాలి, ఒక్క కప్పే. ఇలా రిపీట్ చేసి ఒక్కొక్కటే తీయాలి స్పీడ్ గా, రెండు రెండు పెట్టకూడదు. మళ్ళీ ఈ కప్పు తీసుకొచ్చి పైకి పెట్టేయాలి. ఈ కప్పు ఇక్కడ ఉండకూడదు, మళ్ళీ ఈ కప్పు రిపీట్ ఇక్కడ ఉంటేనే గేమ్ కంప్లీట్ అయినట్టు. ఓకే, ఇదైనా అనొచ్చు. సరే, అయితే ఒక త్రీ మెంబర్స్ ముందు.
Twenty three seconds Tara, twenty four seconds.
Colony తరపు street తరపు నుంచి మన ఈ కాలనీ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంటే మన కాలనీలో కొన్ని మనకి ఒక ఏదైనా మంచి విషయాలు కానీ, ఏదైనా రోడ్స్ కానీ, ఏదైనా మనకు అవసరాలు అవసరాల నిమిత్తం మనకు పిలిస్తే మనకి నల్లూరు సూర్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఉగాది సందర్భంగా ఆయనకి చిన్న మన కాలనీ తరపున చిన్న బొకే ఇచ్చి స్ట్రీట్ తరపు నుంచి మన మగవాళ్ళందరినీ కూడా శాలువా కప్పి మన సూర్యనారాయణ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను. మనకి ముందు నడిపిస్తారని ఆశిస్తూ మన అందరి తరపున అందరి తప్పట్లో మనం ఆయనకి సన్మానం చేస్తున్నామండి. Thank you sir. ఈ సందర్భంగా మన సూర్యనారాయణ గారిని ఈ ఉగాది సందర్భంగా మన కాలనీ విషయాలు కొంచెం రెండు మంచి మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ శ్రీరామ్ నివాస్ ఏరియా సభ్యులందరికీ ముందుగా నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఎందుకంటే నూతన సంవత్సరం మనకి జనవరి ఫస్ట్ కాదు, ఎప్పుడు ఉగాదికే మన తెలుగు సంవత్సరం స్టార్ట్ అయ్యిద్ది, మళ్ళీ ఉగాది ముందు రోజు ముగుస్తుంది. కాకపోతే ఈ పోటీ ప్రపంచంలో అమెరికా సంస్కృతి వచ్చింది, హ్యాపీ న్యూ ఇయర్ అలా చేసుకుంటాం. కానీ ఇది సాంప్రదాయం. ఈరోజు ఇక్కడ కాలనీలోకి అడుగు పెట్టను కానీ నాకు ఒక పల్లెటూరులో మళ్ళా వెనకటి రోజులు పల్లెటూరు వెళ్ళినట్టు ఆ ముగ్గులు అలా రోడ్డు మీద తారు రోడ్డు చక్కగా మీకు రోడ్డు వేసినందుకు కూడా ఆ రోడ్డుని యూటిలైజ్ చేసుకొని చక్కగా నీట్గా చక్కగా ముగ్గులు రంగులు అరువులాగా ఉగాది వేడుకలు జరుపుకున్నారు. దానికి ఈ కమిటీకి అలాగే కిషోర్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడికి ఇచ్చిన మహిళలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు నాకు ఇక్కడ బొకే ఇచ్చారు, శాలువా చెప్పారంటే నా బాధ్యత ఇంకా పెంచుతున్నారు ఏదో, కానీ ఏది పెంచినా సమాజ సేవ చేయమని మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, మా శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు, మా లోకేష్ బాబు గారు, మా రామారావు గారు ఆదర్శం ఎన్టీ రామారావు గారు. కాబట్టి వాళ్ళ సూచనలు పల్లా శ్రీనివాసరావు గారికి ఈ ఏరియాలో ఎనభై ఆరో వార్డులో పేరు వచ్చే విధంగా నేను పనిచేస్తానని నూతన సంవత్సరం రోజు ప్రమాణం చేస్తూ, మీరు నన్ను ఇక్కడికి పిలిచినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం ఇలాగే వేడుకలు జరుపుకొని పిల్ల పాపలతో కుటుంబం ఆయు ఆరోగ్యాలతో ఐశ్వర్య ఐశ్వర్యంతో వర్ధిల్లాలని కోరుకుంటూ నమస్సుమాంజలు తెలియజేసుకుంటాను.
ఏమండి, left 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 left
Right right
right right right front front back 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 front front
ఆ వాయిస్ అలవాటు పడిపోవాలి ఇంకే పని.
front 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 front. ఏ గీత గీత దడేస్తారు గీత దడేస్తారు.
time time zone time zone time
Left అంట, left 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 అండి లెఫ్ట్.
right right
గీత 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 అయ్యయ్యో గీత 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 left
right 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 right.
చేయి చాపండి.
Fifty six seconds అండి,
అచ్చా, నాలుగు ఫాస్ట్
ఫిఫ్టీ సిక్స్ సెకండ్స్ లో చేశారు.
ఎంత?
చేశారా మీరు?
చెప్పేస్తున్నారు, డైరెక్షన్ చెప్పేస్తున్నారు కాబట్టి.
Front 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 left left కూర్చోండి కూర్చోండి, కొంచెం ఫ్రంట్ కొంచెం ఫ్రంట్ పట్టుకోండి. రైట్ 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 కూర్చోండి కూర్చోండి. Right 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 go back go back go back go back కొంచెం బ్యాక్ కొంచెం ఇంకొంచెం బ్యాక్ ఇంకొంచెం బ్యాక్ ఇంకొంచెం బ్యాక్ బ్యాక్ మీ వెనకాల కొంచెం ఫ్రంట్
మీరు గీత లైన్లో కాలు బయటికి వెళ్ళకూడదు.
back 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 back.
Back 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 left back one back back front తీసి బ్యాక్ తీసారు
ఏం చెప్తున్నారు మీరు? అది చెప్పండి. అచ్చా అవ్వ అవ్వ అవ్వ
వెళ్ళకండి, బయటకు వెళ్ళకండి. మీ ముందు మీ ముందే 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 మీ ముందే అక్కడే అది రైట్.
బ్యాక్ తీసారు బ్యాక్ తీసారు
కాదు
అదిగో అదిగో మీ ఫ్రంట్ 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 ఇగో ఫ్రంట్ ఫ్రంట్ అది రైట్.
బ్యాక్ బ్యాక్
మీ వెనకాల
కాదు
నుంచోవాలి నుంచోవాలి మీరు కూర్చుని పోతున్నారు.
Thirty eight start.
Left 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 అక్కడే left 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 right hand left back back right right hand దగ్గర కాలు కాలు right
Right right right right బయట వెళ్ళిపోయారు. right back back.
line తొక్కేశారు లైన్ తొక్కేశారు.
అయిపోయింది. ఫింగర్ తొక్కేశారు, లైన్
రైట్ రైట్ తీనండి తీనండి
back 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 ten step back, ఇంకా బ్యాక్, ఇంకా బ్యాక్, ఇంకా బ్యాక్, ఇంకా బ్యాక్ వెళ్ళండి.
తొక్కేశారు.
బ్యాక్ అదే.
ఏమండి గీత దాటకూడదు.
ఆ, ఆ, ఆ.
అక్కడ అక్కడ ఇక్కడ ఉన్నది అక్కడ
Left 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 left
వెనక్కి రండి, వెనక్కి రండి, ఇటు ఇటు రండి.
కాదు, మంత్లీ ఇచ్చేసినట్టు ఏదో ఇచ్చేస్తున్నారు.
ఇంకా రావాలి. రైట్ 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 రండి.
ముందుకి ముందుకి. ఆ, ఆ, అదే అదే. ఓకే ఓకే, అది పర్లేదు, తీసుకో. లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్ దగ్గర తీసుకో. ఆ, ఇంకా
ఇంకా ఇంకా
కాళ్ళు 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 రాకూడదు.
బయటికి రాకండి, బయటికి రాకండి, బయటికి రాకండి. అంతే.
గట్టిగా చెప్పండి, నన్ను మాట్లాడతాను.
వెనక్కి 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 లేదు వెనక్కి.
వెనక్కి వెనక్కి వెనక్కి. మీరు డామినేట్ చేస్తారు మొత్తం voice. Right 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 left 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 hand
ఇంకా ఇంకా left left left
right straight వెళ్ళిపోండి. right right right. ఇంకా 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 వెళ్ళండి, ఇంకా వెళ్ళండి. Left straight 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 front
Front front front front front
వెనక్కి వెనక్కి.
back నాలుగు స్టెప్పులు back, ఇంకా back.
back back turn back turn back
Turn
uncle చెప్పకూడదు ఒక పాట
right right ముందుకి ముందుకి ముందుకి
మరి ఆయన left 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 left.
Turn back turn back
చాలు చాలు చాలు, వెళ్ళకండి.
అంతే టర్న్ బ్యాక్ టర్న్ బ్యాక్ అక్కడే అక్కడే అక్కడే
same right right left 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 left
పోవాలి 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 పోవాలి.
left ఇంకా ఇంకా ఇంకా
అమ్మా అదే ఫౌల్
One three
two three. అది
Straight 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 straight.
out ఒకేసారి
Left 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 left. ఓ
ఇక్కడ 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 ఆల్రెడీ తొక్కేసారండి. ఇక్కడ already.
back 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 left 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 right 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 back back back.
దాటి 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 ఫౌల్ అయిపోయింది, ఫౌల్ అయిపోయింది. F F foul foul.
Ready go.
पीछे पीछे
Madam line के बाहर टच नहीं होना है, लेग आप नहीं है उनका।
Front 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 front.
Left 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 left
पीछे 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 पीछे।
पीछे पीछे पीछे.
అందగా ముందు దండేస్తారు ఈవిడ.
అయ్యో చెప్పండి ఆంటీ.
చెప్ చెప్పండి ఎవరు నువ్వు చెప్పు, మంచి నువ్వు చెప్పండి.
అయ్యో మా పాద
కాల్ కాల్ కాల్
కాలు ఉంది,
కాల్ పక్కన కుడికాలు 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 పక్కన కుడికాలు.
కాలు దగ్గర వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి. ఏయ్, ఓయ్, ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ? అసలు ఏం జరుగుతుంది? అమ్మ నా చీర, అమ్మ నా చీర.
నాకేసే నాకేసే ఎలా తెలుస్తుంది?
చెప్తున్నారు మీరా? ఆంటీ ఆంటీ వెనక్కుండండి, అంకుల్ చెప్తున్నారు. చెప్పండి, మీరు చెప్పండి.
చెప్పండి ఎవరో చెప్పండి.
మీరు right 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 వెనక్కి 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 ఆ, వెనక్కి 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 వెనక్కి.
right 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 దగ్గర కుడి చేతి కుడి చేతి వెనక వెనక వెళ్ళండి. కుడి చేతి రండి, కుడి చేతి రండి. ఇంకా ముందుకు కుడి చేతి కుడివైపు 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 అండి.
ఏమండి?
ఇంకొద్దిగా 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 ఇంకొద్దిగా.
ఈ వెనక్కి కొంచెం వెనక్కి కొంచెం వెనక్కి. మీ మీ ఎడంకాల దగ్గర, మీ ఎడంకాలు ఆ తొక్కారు ఇప్పుడు. ఆ, ఇంకా వెనక్కి రండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి. అమ్మ, అయిపోయింది. ఇంకా
చేతులు పెట్టి
Right side right side right side. One forty. ఏమండి ఇంకెవ్వరు చెప్పద్దు, ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్స్, ఓకేనా? Ready one two three start.
Straight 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 straight.
ఈ back
Left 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 right.
left left back back back
ఇప్పుడు చేపలు చేపలు పట్టాలా?
back back
Left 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 left.
right right right.
మీ right
Right right right right right right.
నాలుగు అడుగులు రావాలి ముందుకు, నాలుగు అడుగులు
అంతే అంతే.
అంటే మరి దగ్గర అవుతున్నాయి అని చెప్పి అందరూ పెట్టమన్నారు.
Left left uncle left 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 uncle left.
ఇలా కాదండి, ఇలా అంటే ఎలాగా?
అంతే అంతే, కూర్చోండి కూర్చోండి. ఆ అంతే అంతే అంతే, అదే అదే అదే, అక్కడే ఉంది, అక్కడే అక్కడే అక్కడే, ఆ అక్కడే. ఆ అది
రైట్ చెప్పాలి.
కాదు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి
ముందు ఉంది కాళ్ళ దగ్గర ఉంది.
కూర్చోండి.
అంకుల్. ఇంకసారి పడుకోవాలి. ఆ అక్కడే అక్కడే వచ్చింది. అది
ఎలాగండి? ఎలాగా?
కూర్చోండి కూర్చోండి అప్పటి వరకు కూర్చోండి.
ఇది రైట్
రైట్
కాదు అంకుల్, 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 మీరు అరుణాకి ఇవ్వకూడదు అంకుల్. అంకుల్ మీరు ఎవరు చెప్పకూడదు.
కొంచెం ఫ్రంట్కి రండి, ఫ్రంట్కి రండి, ఫ్రంట్కి రండి.
Okay, back back back
అప్పరావు ఫ్రంట్ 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 కొంచెం
వెనక్కి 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 వెనక్కి.
కూర్చోండి కూర్చోండి. ఫ్రంట్ ఫ్రంట్
వెనకాల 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 వెనకాల
కొంచెం కొంచెం ముందుకి, కొంచెం ముందుకి
కాదు,
బ్యాక్ బ్యాక్ అంకుల్, అప్పారు అంకుల్, మీరు చెప్పకూడదు. Back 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 back.
కూర్చోండి.
బా కాదండి, చెప్పండి పాపం.
చెప్ప చెప్పండి
వెనక్కి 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 వెనక్కి.
ముందు రండి, ముందు రండి, కూర్చోండి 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 చాలు.
Left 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 left
ఎడం చేపట్టండి, ముందుకు చెప్పండి, ముందుకు ఎడం చేయండి, ఎడం చేయి ముందుకు చేయండి.
left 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 left
ఇంకా ఆ, ఆ, అయిపోయింది అయిపోయింది, గేమ్ అయిపోయింది.
straight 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 straight
Straight straight straight straight straight straight straight గా వచ్చేయాలి. అంతే అంతే అంతే, వెనక్కి వెనక్కి, అంతే అంతే అంతే. ఆ ఆ, అక్కడే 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 అక్కడే. ఆ అదే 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 అక్కడే, అదే అది మీ కాలు కింద, మీ కాలు కింద, మీ కాలు కింద.
అదే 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 రైట్ రైట్ ఏమండి?
లెఫ్ట్ లెగ్ ఇంకా పక్క, ఇంకా చాపండి, చేయి చాపండి, చేయి చాపండి.
Right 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 right
లెఫ్ట్ హ్యాండ్ left hand చేయి చాపండి, చేయి చాపండి, ఇంకా చేయి చాపండి, పక్కకి లెఫ్ట్ లెఫ్ట్ పెట్టండి.
right లెఫ్ట్ కి వెనక్కి, లెఫ్ట్ వెనక్కి, లెఫ్ట్ కొంచెం లెఫ్ట్ కెళ్ళండి,
చేయి చాప చేయి జరపండి, చేయి జరపండి, ఇంకా ఇంకా ఆ, అది ఓ అయింది. ఫ్రంట్కి రండి, ముందుకు రండి, ఫ్రంట్ ఇంకా అలా అలా సైడ్ సైడ్కి వెళ్ళండి, అలా సైడ్కి నడు,
ముందుకు రండి.
కూర్చోండి కూర్చోండి, అలా కూర్చోండి కూర్చోండి కూర్చోండి. లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్ శుభ్ర పెట్టండి, బాగా చాపండి, లెఫ్ట్ చాపండి, ఇంకా చాపండి, ఇంకా చాపండి, ఇంకా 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 లెఫ్ట్ చెప్పండి, ఇంకా చెప్పండి, ఇంకా చె- ఆ, ఆ, చాలు చాలు.
లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్
అక్కడే ఉంది, అక్కడే ఉంది, అక్కడే ఉంది.
కొంచెం వెనక్కి.
ఎలా ఉందంటే చంటి పిల్లల అన్నప్రాసనకి దా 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 ఏది పట్టుకుని
చెప్పండి చెప్పండి త్వరగా, టైం అయిపోతుంది. కూర్చోండి కూర్చోండి.
ఆ, ఫౌలు.
Right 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 అక్కడే అక్కడే అక్కడే. Sit down, sit sit. Your left hand straight గా లెఫ్ట్ కి లెఫ్ట్ కి లెఫ్ట్ కి ఇంకా లెఫ్ట్ వెళ్ళాలి, ఇంకా లెఫ్ట్ కి వెళ్ళాలి, లెఫ్ట్ కి స్ట్రైట్ ఇంకొంచెం ఇంకొంచెం అలాగే, ఇంకొంచెం లెఫ్ట్ కి వెళ్ళాలి. ఇంకా అలాగే కదపండి చెయ్యి. రైట్ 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 మీ రైట్ రైట్ రైట్.
ఇంకా ఇంకో కాలు ముందుకు, ఇంకా స్టెప్ వేయండి. ఆ, మీ రైట్ లెగ్, మీ రైట్ లెగ్ దగ్గర పెట్టండి. రైట్ లెగ్ తో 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 దగ్గర. ఆ, అదే.
అమ్మయ్యా.
Tell them leave me alone. Swimming in my drip, two fishes in the pond. Leave me alone. Tell them leave me alone. We're gonna do this one the right way. Pisces. I don't wanna know your name, cause I might just feel your pain. Might just risk my life to keep you dry when it rains. Might just fall in love, a little hug can make me stay. Mystics make me soft, just like a moth to a flame. Show me where's the crowd and I'll be proud to just obey. And if you're not around, then I'll be proud to take your place. I'ma roll this loud while I go down and relocate. And I'ma take a bow and then throw thousands in your face. I'm a G, I'm the centerpiece. You can't settle me. I repeat, we're my enemies. Tell them come and see. They retreat. I'm that water sign. Sweep you off your feet. In these streets, I'm here all the time. How come we ain't meet? Got some thoughts up in
Life, we don't know what it is, so I'm asking why. We just spend the days and struggle to survive. That's my fate. Sublime. When you bump meet you things you love to find, then you realize what's wrong with paradise. To get paid, you need to earn it every day. True, you gotta feel the light that shines on you. Sure you will enjoy this view. Let it in through the front door of your soul, and all the stress and pain it start to go. I'll keep going on with a stronger heart. I'll do it.
On my own. Try. They were so good from head to
తవ చరణ కమల మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం, మమ తాపమతా కురు దేవా, మమ తాపమతా కురు దేవా, మమ తాపమతా కురు దేవా.
I told you I'm not here to mess around, and you've been acting too mysterious. You didn't think I'd go, but do you now? You never took me seriously. You don't.
చాలా అద్భుతంగా పెట్టారు, చాలా చాలా అద్భుతంగా పెట్టారు.
కళాఖండం కళాఖండం.
కళాకృతి, కళాఖండం కాదు, కళాకృతి.
కళాఖండాలు తీసుకొచ్చారండి. దానికి వల్ల ఏదో మమ్మల్ని జడ్జ్ చేయమన్నారు. మీరు ముగ్గు పెట్టారు, చాలా అద్భుతంగా ఉన్నాయి. వేశారు. ఈ సందర్భంగా మీ అందరికి కూడా వన్స్ అగైన్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఈ క్రెడిట్ గోస్ టు కుమార్ గారు, కిషోర్ గారు, యూత్ సురేష్ గారు. ఇది ఒకసారి లేడీస్ కి ముగ్గులు ఉన్నాయని చూపించాలనుకున్నారు కానీ మనకే ముగ్గులు చూపించారు వాళ్ళు. నెక్స్ట్ ఇప్పుడు చుక్కలు చూపించారు. నెక్స్ట్ ఇప్పుడు అందులో భాగంగా మేము అనౌన్స్మెంట్ చేస్తున్నామండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ కాకుండా ఈ కార్యక్రమంలో, ఈ ముగ్గుల కార్యక్రమంలో పాల్గొన్న అన్ని టీములకు కూడా మేము కొద్దిగా చిన్న గిఫ్ట్ ఇవ్వాలనే చిన్న ప్లాన్ చేసామండి. అంచేత ఫస్ట్ కింద నుంచి, అంటే ఎవరైతే వన్ టూ త్రీ కాకుండా కింద ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి పేర్లు చదువుతాం, వాళ్ళు వచ్చి ఆ ప్రైజ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఫస్ట్ చెప్పండి.
First participation prize Anuradha and Pratyusha.
Come on dais,
గట్టి క్లాప్స్ ఇవ్వాలండి. అనురాధ అండ్ ప్రత్యూష,
బయటికి వెళ్తుంది.
క్లాప్ క్లాప్ గట్టిగా. Participation prize goes to Srivani and
ఇక్కడ ఉంటే
Shanti. Srivani and Shanti. జై. ఈ ప్రైజ్ కోసం కోరుతున్నాం. శ్రీరామ్ నివాస్ అందరూ రండి. మా ఊరు దగ్గర వాళ్ళు అందరూ, అందుకే నేను వచ్చాను. మా ఊరు వాళ్ళు మాకు దగ్గర వాళ్ళు అందరూ, మా ఊరే మేమందరం. కింద డబ్బులు చేపెట్టి ఇలా ఇలా చెయ్యి అంత ఊపుకొని ఏదో ఒక పేపర్
సిక్స్టీన్ తీయాలి, సిక్స్టీన్
చూసావా? కుమార్
చెప్పాలి.
Lucky number
One second.
Dime la verdad, porque siento frío con el sol, porque hemos cambiado el hablar por callar, porque hay verdades que no hablan, porque duele más la espera, tus palabras que se atrevan. Dime lo que no
So friends, ఇదండి మా street lo సెలబ్రేట్ చేసుకున్న ఉగాది సెలబ్రేషన్. సో మీకు ఎలా అనిపించింది ఈ సెలబ్రేషన్స్ అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఇదండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరొక్కసారి అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబం ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి. Thank you.